ఇక్కడ మామూలుగా ఒక సెంటిమెంట్ ఉంది, హోర్డింగ్లు వెంకటేశ్వర స్వామి ఫోటోలు తప్ప టీటీడీకి సంబంధించిన వేరే పెట్టకూడదు రూల్ ఉన్నప్పుడు మీరు తిరుపతి అంతా సిద్ధమని పెడితే ఎందుకు సిద్ధము? అది ఎక్కడంటే గుళ్ళ మీద, గుళ్ళ మీద పెట్టున్నారు. ఇది గుడి, తిరుపతిలో ప్రముఖ బస్ స్టాండ్ దగ్గర తాళ్ళపాక గంగమ్మ గుడి.
నా పేపర్ కింద
ఇది. ఈ గుడికి ఆనుకొని ఆ, ఈ గుడి మీద ఇక్కడ అమ్మవారి ఫోటో ఉంటుంది.
నా కిరణ్ పేపర్ కింద చాలా
ఇక్కడ అమ్మవారి ఫోటో ఉంది. అమ్మవారి ఫోటో పైన కూడా సిద్ధమనేసారు. చూడండి ఎంత దారుణం. గుళ్ళు మీద బళ్ళు మీద మీ ప్రతాపం, మీ రాజకీయం గుళ్ళ మీద బళ్ళు మీద చేస్తున్నారా? మీ రాజకీయం గుళ్ళు బళ్ళు మీద చేస్తున్నారా? ఇవన్నీ కూడా మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. హోర్డింగ్ తొలగించకపోతే మేము కూడా తిరుపతి అంతా హోర్డింగ్లు కడతామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఇక్కడ మామూలుగా ఒక సెంటిమెంట్ ఉంది, హోర్డింగ్లు వెంకటేశ్వర స్వామి ఫోటోలు తప్ప టీటీడీకి సంబంధించిన వేరే పెట్టకూడదు రూల్ ఉన్నప్పుడు మీరు తిరుపతి అంతా సిద్ధమని పెడితే ఎందుకు సిద్ధము? అది ఎక్కడంటే గుళ్ళ మీద, గుళ్ళ మీద పెట్టున్నారు. ఇది గుడి, తిరుపతిలో ప్రముఖ బస్ స్టాండ్ దగ్గర తాళ్ళపాక గంగమ్మ గుడి.
నా పేపర్ కింద
ఇది. ఈ గుడికి ఆనుకొని ఆ, ఈ గుడి మీద ఇక్కడ అమ్మవారి ఫోటో ఉంటుంది.
నా కిరణ్ పేపర్ కింద చాలా.
ఇక్కడ అమ్మవారి ఫోటో ఉంది. అమ్మవారి ఫోటో పైన కూడా సిద్ధమనేసారు. చూడండి ఎంత దారుణం. గుళ్ళు మీద బళ్ళు మీద మీ ప్రతాపం, మీ రాజకీయం గుళ్ళ మీద బళ్ళు మీద చేస్తున్నారా? మీ రాజకీయం గుళ్ళు బళ్ళు మీద చేస్తున్నారా? ఇవన్నీ కూడా మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. హోర్డింగ్ తొలగించకపోతే మేము కూడా తిరుపతి అంతా హోర్డింగ్లు కడతామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.